ఎంతలో పడ్డాయి సార్ వాటరు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
సార్ ఒక ఐదో పైప్ నుంచి స్టార్ట్ అయింది సార్ లైట్గా.
ఐదో పైప్ నుంచి అంటే 100 అడుగుల నుంచి. Okay sir.
మళ్ళా 200కి కొంచెం అట్లా ఒక అప్పుడప్పుడు ఒక అర్ధ తీరు వాటర్ వస్తూ ఉండింది.
Okay sir.
ఒకప్పుడు ఒక్కోసారి ఒక్కోసారి మళ్ళీ స్టాప్ అవుతా అట్లా వస్తూ ఉండింది.
సార్.
మళ్ళీ 320 నుంచి 325 నుంచి, సారీ 30 నుంచి 330 నుంచి ఫుల్
330 ఫుల్ వాటర్ పడింది.
లైట్గా వస్తా ఉండింది ఒక తీరు అంతా అప్పుడప్పుడు.
సార్.
మళ్ళీ ఒక్కసారిగా 300 లాస్ట్ పైప్ 365 అన్నాడు కదా, లాస్ట్ పైప్ వేసేటప్పుడు చిమ్మేసింది అట్లే.
సార్. అవునా? Okay okay.
నలుగురు పట్టుకున్నా కూడా కాల వాళ్ళు.
<laughs> Okay sir.
అవును,
Okay. ఎంత వాళ్ళైతే ఎన్ని ఇంచులు చెప్పారు సార్ వాళ్ళ బండోళ్ళు?
బండ అయినా ఆయనే చెప్పింది 4 ఇంచులు పడినాయి అన్నాడు.
Okay okay sir. Okay. ఆహా.
జస్ట్ ఇప్పుడే పైపులు పైకి రిమూవ్ చేస్తున్నారు.
కేసింగ్ ఎంత పడింది సార్?
ఇంకా 6 అడుగులు సార్.
అంతేనా? 6 అడుగులు. చిన్న చిన్న కేసింగ్ 6 అడుగులు పడింది.
అదే పైన వేస్తారు కదా లావుగా,
అవును సార్, అవును.
అది 6 అడుగులు పడింది.
Okay sir.
ఇంకా చిన్నది అది 60 అడుగులు ఏమో వేయాలి అన్నాడు, అది 7 ఇంచెస్.
అవునవును, 60 ఫీట్ వేసారా సార్ అది? ఓకే
అది ఇంకా వేయలేదు, జస్ట్ పైపులు రిమూవ్ చేస్తున్నాడు.
okay sir. Okay.
అది పైపు ఏమి చిన్నది కేసింగ్ స్మాల్ అది వేసి మళ్ళీ బోర్ క్లీన్ చేసి, సారీ వాటర్ క్లీన్ చేసి ఇస్తాము అన్నాడు.
అవును సార్, అవునవును, అది ఫిట్ చేస్తారు ఇప్పుడు. అవును sir. Okay sir. Okay.
Thanks sir.
Okay okay, it's okay sir. Okay sir, welcome sir.